Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు Kadthal నుంచి వంపుగూడ విలేజ్ దగ్గర జస్ట్ ఒక Kadthal నుంచి మనకు ఒక 5 కిలోమీటర్లు అవుతుంది. సో మైసిగండి అమ్మవారి టెంపుల్ అందరూ ఇల్లే ఉంటారు. సో ఈ అమ్మవారి టెంపుల్ కొంచెం దగ్గరగా గ్రామ పంచాయతీ లేఅవుట్, 30 ఎకరాల గ్రామ పంచాయతీ లేఅవుట్లో ఒక సైడు 40 ఫీట్ల రోడ్డు, ఒక సైడు 33 ఫీట్ల రోడ్డు, నార్త్ ఈస్ట్ కార్నర్ అయితే ప్లాట్ అయితే మీకు చూపిద్దామని వచ్చాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడండి క్లియర్గా అక్కడ కనపడేది వంపుగూడ అనమాట విలేజ్. సో ఇది వచ్చేసి మనకు స్కిల్ యూనివర్సిటీకి జస్ట్ ఒక 15 కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో తుక్కుగూడకి అయితే ఇక్కడి నుంచి ఒక 30-35 కిలోమీటర్స్ వస్తుంది. కానీ ఇంత లోపలికి వచ్చి నేను ఈ వీడియో తీస్తున్నానంటే కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న బడ్జెట్ అనమాట. మీరు డిస్ప్లే చూస్తున్నారు కదా ఈ బడ్జెట్ ఎంత ఉందనేసి. సో ఇంత తక్కువలో ఉన్నాయి కాబట్టి రేపు ఫ్యూచర్ సిటీ అనేది ఒక కొత్త సిటీగా రూపాంతరం చెందిన తర్వాత ఇక్కడ మీ రేట్లు అనేటివి ఏముంటాయో అవి మీకు ఫ్యూచర్లో తెలుస్తాయి. సో ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి. సో ఇదే అనమాట ప్లాటు మీకు ఏదైతే చూపిస్తున్నానో, north east corner, 2 side road ఉంటుంది దీనికి. ఒక సైడు 40 ఫీట్ రోడ్ ఉంటుంది, ఒక సైడు 33 ఫీట్ రోడ్ అనమాట. సో ఇది చూస్తున్నారు కదా, సో అక్కడ 33 ఫీట్ రోడ్, ఇదేమో 40 feet road. So 2 side north east corner, తక్కువ బడ్జెట్లో ఉంది. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.